నా పేరు కోల.వెంకటేష్ గౌడ్. మాది యాదగిరిపల్లి విలేజ్, యాదగిరిగుట్ట మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. ప్రస్తుతం అప్పుడు 17వ వార్డు మా శ్రీమతి, మా భార్య గారు కోల కావేరి గారు కూడా వార్డు మెంబర్ గారు చేసింది గతంలో. తర్వాత ఈసారి మొన్న ఎన్నికల్లో కూడా నేను ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రస్తుతం ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు, ప్రభుత్వ విప్పు ఆలేరు, భువనగిరి పార్లమెంటు ఎంపీగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఇక్కడున్న మున్సిపల్ చైర్మన్ సుధా హేమేందర్ గారు. మా రాజకీయం 2014 నుండి మా రాజకీయ ప్రస్థానం, అంతకుముందు నుంచి మొదటి నుంచి రాజకీయంలో నేను ఉన్నాను. దాంతోపాటు 2014 నుంచి అంతకుముందు సారి మా భార్య వార్డు మెంబర్గా పోటీ చేసి గెలిచడం జరిగింది. మేము ఈ గ్రామంలో అప్పుడు 17th ward ఉండే, దాని బైఫర్కేషన్ మున్సిపల్ అయింది. మున్సిపల్లో మన ప్రస్తుతం రెండో వార్డులో 17వ వార్డులోనే మేము ఉన్నప్పుడు వివిధ అభివృద్ధి పనులు చేశాం. గ్రామంలో పూర్తి స్థాయిలో సీసీ రోడ్లు కానీ, అంతర్గత డ్రైనేజీలు కానీ, అప్పుడున్న ఎమ్మెల్యే గారి సహకారంతో, అప్పుడున్న ఎంపీ గారి సహకారంతో మేము పూర్తి స్థాయిలో మేము గ్రామానికి పూర్తి అభివృద్ధి నిధులు తెచ్చి మా గ్రామ పంచాయతీ నిధులు కేటాయించి ఊర్లో పూర్తి అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ప్రతి వీధి వీధి సీసీ రోడ్లు మరమ్మతులు చేయడం జరిగింది. ఐరన్ పోల్ ఉన్న ప్లేస్లో కూడా రీప్లేస్మెంట్గా సిమెంట్ పోల్ నాటడం జరిగింది. అనేక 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 విధాలుగా స్కూల్కి కానీ, ఊళ్ళో యాదగిరిపల్లిలో సంబంధించిన గుళ్ళకు కానీ మా వంతు సహాయ సహకారాలు ఇప్పుడు కూడా మేము అందిస్తూ ప్రజలకు చేదోడు వాదోడుగా ప్రతిక్షణం మేము ప్రజాసేవకే పరిపూర్ణంగా పనిచేసుకుంటూ ఇంత వ్యవసాయం చేసుకుంటూ మేము ఇక్కడ పూర్తిగా మా వార్డు ప్రజలకు కానీ గ్రామ ప్రజలకు కానీ పూర్తిగా సేవలు అందించుకుంటూ మేము స్వచ్ఛంద సేవ కార్యక్రమాలు కూడా ఎన్నో చేశాము. ఇక్కడ ఏదైనా ఆడపిల్ల ఇంటి పెళ్ళి అయితే సహాయం చేయడం, చనిపోతే సహాయం చేయడం, వీళ్ళ వైద్య విషయంలో కూడా సహాయం చేయడం, రకరకాలుగా మా ఎంతో మేమేం చేయాలనుకుంటే మా సహాయం మేము ఎప్పటికప్పుడు కూడా ఈ గ్రామ ప్రజలకు అందిస్తూ మేము ముందుకు సాగుతూ ఉన్నాం. ఈసారి కూడా నరసింహస్వామి ఆశీస్సుతో కూడా ఈసారి కూడా మేము మళ్ళీ బరిలో రెండో వార్డు బరిలో ఉండాలని అనుకుంటున్నాం. మా గ్రామ ప్రజలు కూడా మా దీవిస్తారని మేము కూడా ఆశిస్తున్నాం. ఎందుకంటే గతంలో చేసిన అభివృద్ధి పనులు తప్ప ఇంకెక్కడ ఎక్కడ కూడా ఈ అభివృద్ధి పనులు జరగలేదు. అదంతా ఊరంతా కూడా గమనిస్తున్నారు. మేము ఎన్ని రకాలుగా చేసామంటే ట్రాన్స్ఫర్స్ కానీ, లైట్స్ కానీ, మోరీలు కానీ, ప్రతి విషయంలో కూడా కళ్యాణ లక్ష్మి చెక్సే కానీ, సీఎం రిలీఫ్ ఫండ్సే కానీ, పెన్షన్స్ కానీ రకరకాలుగా మేము ఎప్పటికప్పుడు కూడా జనాలు తిరుగుకుంటూ జనం కోసమే పనిచేసే రకంగా పనిచేస్తూ ఉన్నాం. మేము ఇక్కడ మేము చేసిన అభివృద్ధి పని తప్ప ఇక్కడ మళ్ళీ ఏం అభివృద్ధి పనులు అంటూ కూడా ఏం జరగలేదు. ఇక్కడ ఇప్పుడు మా ప్రస్తుతం ఏంది, యాదగిరి చౌరస్తా నుండి గాంధీబొమ్మ వరకు కూడా ప్రతి రోడ్డు గుంతలు గుంతల మయం. ఒక్క వెహికల్ పోవాలంటే మొత్తం గుంతలే. అది కూడా పాలకవర్గం కానీ కూడా గవర్నమెంట్ అధికారులు కానీ ఒక్కరు కూడా దాన్ని పూర్తి ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. దాన్ని కూడా త్వరలోనే ఇంప్లిమెంటేషన్ చేసి ఆ పూర్తి స్థాయిలో దాన్ని ఆ రోడ్డును మొత్తం ఆ గుంతలను పూడ్చి రోడ్ వేయాల్సిందిగా కోరుకుంటూ, ఇంకా మా వంతు మేము ఏం చేయాలనేది కూడా మేము ఎప్పటికప్పుడు మీతో పాటు జనాలతో పాటు మమేకమై మీ సాదా బాధకులు మేము పాలు పంచుకుంటామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు ఓడిపోవడం కారణం అంటే ఓడిపోవడానికి రీజన్ ప్రత్యేక రీజన్ అంటూ ఏం లేదు. కాకపోతే జనాల్లో కొంత అభివృద్ధి ఎక్కడ అభివృద్ధి చేసినా అభివృద్ధిలో కొంత ఏంది ఇండ్లు కోల్పోవడము అవన్నీ కొంచెం అభివృద్ధి దాంట్లో కొంత ఇబ్బంది పడ్డది. ఆ ఇబ్బంది పడ్డ దాంట్లో కొంత మన మీద కొంత వ్యతిరేకత కొంత పవనాలు వీసినాయి. కాకపోతే వాళ్ళు ఏం అది ఓడిపోవడానికి అది ప్రత్యేకమైన కారణాలు అంటూ ఏం లేవు. ఏ కాన్స్టిట్యూన్సీలో ఒక్కరు ఎమ్మెల్యే ఉంటే మా కాన్స్టిట్యూన్సీ ఇద్దరు ఎమ్మెల్యే ఉండే, ఇద్దరు భార్యాభర్తలు నిత్యం ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఒకరు కాకపోతే ఒకరైనా దేనికో చావులకు బతుకులకు అన్నిటికీ కూడా వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించేది. ఎప్పటికప్పుడు ఇద్దరిట్లో ఎవరో ఒకరు రెస్పాన్స్ అయ్యేది. పూర్తిస్థాయిలో వాళ్ళు మాత్రం గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా ప్రతి గ్రామానికి పోయినా కూడా గుర్తుపట్టే పరిస్థితి వాళ్ళు అందరూ కూడా మమేకమై ఉండేది. కొన్ని కారణాలు ఇక దాన్ని రాజకీయ కారణాలు రకరకాలుగా ఉంటాయి. కొంత మార్పు అనేది ప్రజలు కోరుకున్నారేమో అని అనుకుంటున్నాం. మా ప్రస్తుతం గ్రామ పంచాయతీ ఉన్నప్పుడే 18 వార్డులలో అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి ఫలాలు అందినాయని మేము ఆశిస్తున్నాం. కానీ ప్రస్తుతం మున్సిపాల్లో మాత్రం ఎక్కడా కూడా పెద్దగా అభివృద్ధి చెందలే అనేది మేమైతే కళ్ళ ముందు అవపడుతుంది. ప్రతి పని చేయాలన్నా ప్రతి ఏది చేయాలన్నా టెండర్ ద్వారా ఇంకో కాంట్రాక్ట్ ద్వారా ఇంకోటి, దానివల్ల పని అంతా పూర్తిగా నెగ్లెన్స్ అయ్యి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది తప్ప దాంతో ఏం పెద్దగా నష్టం దేంతో ఏం లేదని అనిపిస్తుంది. ప్రస్తుతమైన మా రెండో వార్డు మున్సిపల్ ఆయన వైస్ చైర్మన్ కాటంరాజు, అతను పర్లేదు, ఎప్పటికప్పుడు జనాలతో కూడా మమేకమై ఆయన కూడా కొంత అభివృద్ధి పనులు చేశాడు. ఆయన కూడా ఆయన స్థాయిలో ఆయన కూడా సీసీ రోడ్లు పోసాడు. అది గవర్నమెంట్ కొంత మరి ఎందుకో కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లించకనా లేకపోతే కాంట్రాక్టర్లు ముందుకు రాకనా అది ఎందుకు అర్థం కాలేదు. కానీ యాదగిరిపల్లి చౌరస్తా నుండి పూర్తిగా గాంధీబొమ్మ వరకు అయితే రోడ్డు మాత్రం ధ్వంసమైంది. అది ఎన్నోసార్లు కూడా మేము మొరబెట్టుకున్నాం, ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినాం. దానిపైన ఎందుకు అధికారులు స్పందిస్తలేరో అది మీ ద్వారానే అధికారులకు కానీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ మీ మీడియా ద్వారా మేము వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాం.
యాదగిరిగుట్ట బీఆర్ఎస్ పార్టీలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందింది, పూర్తి స్థాయి అభివృద్ధి చెందింది. కేసీఆర్ సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి చేర్చినాయి. ఏది ఒక కేవలము ఒక ఉపాధి కోల్పోయిన ఇండ్ల వాళ్ళకు కూడా కొంత కంట్రిబ్యూషన్ ఇచ్చిండ్రు, కొంత రకరకాలు చేసారు. కాకపోతే ఏంటంటే మెయిన్ రోడ్ నుండి ఇక్కడ వరకు రోడ్డు మా యాదగిరిపల్లి వరకు ఇక్కడ ఏంది ఆ రోడ్డు పూర్తి స్థాయిలో ఎదురు హైట్ లేపడం వల్ల ఇక్కడ కొన్ని కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితికి కొన్ని వచ్చిన తర్వాత వాళ్ళు పూర్తిగా మేము గవర్నమెంట్ నుంచి ఎంత చేసినా అని కూడా వాళ్ళకి పూర్తిగా వాళ్ళు విశ్వసించలేకపోయారు. 6 గ్యారంటీలు పూర్తి స్థాయిలో అవి అందుబాటులోకి రాలేదు. ఒకే ఒక గ్యారంటీ అందుబాటులోకి వచ్చినట్టు మన అందరికీ అవపడుతుంది. ఫ్రీ బస్ ఒకటి అవపడుతున్నది. తర్వాత గ్యాస్ ఏదో అన్నారు, అది కూడా పూర్తి స్థాయిలో కొంత ఇంప్లిమెంటేషన్ కానట్టున్నది. ఇంకా వాళ్ళు ఏమంటారు అంటే మేము ఇప్పుడు వచ్చి 10 నెలలు అవుతుంది, ఇంకా 10 నెలలలో మేము ఏం చేయాలనే పరిస్థితికి వచ్చింది. సరే, వాళ్ళు వాళ్ళ 6 గ్యారంటీల పూర్తిగా 6 గ్యారంటీలు పూర్తిగా ఇంప్లిమెంటేషన్ చేయాలని మనం కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ గతంలో ఇచ్చిన హామీలే, ఆ హామీలు పూర్తిగా అందరికీ అందుబాటులో ఇచ్చి వాళ్ళు ఇస్తే వాళ్ళకే మంచి భవిష్యత్తు వాళ్ళకే ఉంటుంది. ఇవ్వకపోతే ఎవరైనా అంతే కదా, ఇవ్వకపోతే ఎవరైనా అంతే చేస్తాం. ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. హైడ్రా అనేది అది పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ అనే పద్ధతి మంచి పద్ధతి కాదేమో అని మాకు అభిప్రాయం. అది ఎవరు ఏ ప్రజలు కానీ ఏ గ్రామాల్లో కానీ ఏ నాయకులు ఎవరు మాత్రం కూడా హైడ్రా విషయంలో హైడ్రా తెమ్మని ఎవరు అడగలేదు. మరి ముఖ్యమంత్రి గారు ఎందుకు ఆలోచన చేసిండో అది మనకు తెలియదు. అలాంటి తెస్తే పూర్తిగా హైడ్రా తెచ్చిర్రు, దానివల్ల నిజంగా నష్టపోతారంటే వాళ్ళకైనా పూర్తి ఇంప్లిమెంటేషన్ చేసి వాళ్ళకు ఇల్లు ఇస్తారా, ఎక్కడ ప్లేస్ కేటాయించి చేస్తే బాగుంటుండే. ఎక్కడ లేకుండానే దాన్ని పూర్తిగా అప్పటికప్పుడు నోటీస్ ఇచ్చి నైట్ నైటే కూల్చేయడం చాలా బాధాకర విషయం. దానికి కనీసం వాళ్ళకి ఇంకో దగ్గర ప్లేస్ కేటాయించి వాళ్ళకి ఇక్కడ ఆల్టర్నేట్గా చూపెట్టిన తర్వాత కూల్స్తే దానికి ఏమైనా అభ్యంతరం లేకపోతుండే. కానీ ఇక్కడ అప్పటికప్పుడు ఇచ్చి పేదలకు ఒకటి, ఉన్నలకు నోటీసులు ఇచ్చి పేదవాళ్ళకు నోటీసులు లేకుండానే హైడ్రా అనేది తీసుకొచ్చి కూల్చేయడం అయితే చాలా బాధాకర విషయం. ఆ భూ కబ్జాలు అనేది అది పూర్తి అవాస్తవం. ఒక్కటి అది పూర్తి అవాస్తవం. దానికి ఏమన్నా మనం దానికి ఏమన్నా ఉంటే ఇప్పుడు భూ కబ్జా చేస్తున్నారని అన్నారు, దానికి ఎవరన్నా పలానా వ్యక్తి భూ కబ్జా చేస్తున్నా అనేది రికార్డు, అందు రికార్డు అయితే రికార్డు తీసుకొచ్చి పూర్తి స్థాయిలో చూస్తే తెలుస్తుంది కదా. ఏదో మాటకు అంటాం కాదు, అది కాదు కదా. దానికి చట్టానికి ఎవరు చుట్టం కాదు. అది పూర్తి స్థాయిలో కూడా నిజంగా అట్లా హైడ్రా తెచ్చి ఎవరన్నా అట్లా కబ్జాలు చేస్తే వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళకి ఏమన్నా వెసులుబాటు కల్పించి తీసేయండి, మనకేం అది అంటలేం. కాకపోతే నోటీస్ లేకుండానే మిస్టారనుసరంగా కూల్చడం మాత్రం కరెక్ట్ కాదనిపిస్తుంది. అవకాశం వస్తే ప్రతి వ్యక్తి కూడా అందరూ ప్రతి కూడా అందరని కోరుకుంటాం. మా అధినాయకత్వం, మా నాయకులు, మా పెద్దలు వాళ్ళు ఏం నిర్ణయిస్తే ఆ నిర్ణయానికి మనం కట్టుబడి ఉంటాం. అది వాళ్ళ ఆ సూచన మేరకి మనం పనిచేస్తాం. మనం ఏదున్నా కూడా ప్రజల్లో మమేకమై ప్రజల్లో సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో అనే అది తీసుకొని నిర్ణయం తీసుకునే పరిస్థితి మనం చేస్తాం. ఎప్పుడు కూడా గతంలో 5 సంవత్సరాలు చేసాం. 5 సంవత్సరాలు చేసిన ప్రతి యాదగిరిపల్లిలో 17th ward ఎక్కడ కూడా ఒక్క మట్టి రోడ్డు లేకుండా సీసీ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. దానితో పాటు ప్రతి వార్డు వార్డు కూడా ప్రతి గల్లీ గల్లీ కూడా అండర్ డ్రైనేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఇంటి దగ్గర ఐరన్ పోల్ ఉండే, ఐరన్ పోల్ తీసేసి సీసీ పోల్ వేయడం జరిగింది. ప్రతి హరితహారం కింద చెట్లు పెట్టడం జరిగింది. రకరకాల అభివృద్ధి పనులు చేస్తాం. మా వంతు సహాయ సహకారాలు కూడా అక్కడ శివాలయం కానీ, దుర్గమ్మ గుడి కానీ, మా కంఠమహేశ్వర స్వామి గుడి, అక్కడ కూడా మా వంతు సహాయాలు, మా వంతు సహకారాలు ఎప్పటికీ మేము అందిస్తూనే చేస్తున్నాం. అక్కడ మా ఊరిలో స్కూల్ ఉన్నది. స్కూల్ విషయంలో కూడా ప్రతి 26కు 15th ఆగస్టుకి అలా అక్కడ రోటరీ క్లబ్ వారి దగ్గర నుంచి తీసుకొచ్చి అక్కడ మినీ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. కదా తుప్పు పట్టింది, అది కొంత మెయింటెనెన్స్ లేక ఇబ్బంది పడ్డాం. ఎక్కడికప్పుడు కూడా మనం జనాలతో వండుకుంటూ జనాల అవసరాలు ఏం కావాలో, ప్రజల అవసరాలు ఏం కావాలో అవి తీర్చుకోవడం కోసం ప్రయత్నం చేస్తాం. వాళ్ళందరి సమిష్టి మేరకే మనం పనిచేస్తాం. బీసీ కులగణన జరగాల్సిందే, జరిగి తీరాల్సిందే, అందరికీ ఆ పదాలు కూడా అందాల్సిందే. ఎస్సీ వర్గీకరణ కూడా మాకు పూర్తిగా మా గవర్నమెంట్ పూర్తిగా మద్దతు ఇస్తుంది. మేము మా నాయకులందరూ మద్దతు ఇస్తున్నారు. ఇప్పుడు కూడా గతంలో కూడా ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా గతంలో ఎన్నికలప్పుడు కూడా మేము పూర్తిగా మద్దతు ఇస్తామన్నది. ఆ మాట మీద కట్టుబడి ఉండాలని మేము కోరుకుంటున్నాం. అభివృద్ధిని చూసే ఓటేమడుగుతున్నాం. గతంలో మేము చేసిన పనులనే మిమ్మల్ని మరొకసారి ఆశీర్వదించాలని కోరుతున్నాం. మేము చేసిన పనులు తప్ప కొత్త పనులు అయితే మీరందరూ చూసినారు. చివరిగా మేము అడిగేది ఒకటే, నేనైతే ఎప్పుడు మీతోటే పాటు ఉండేవాళ్ళం, మీ కుటుంబాలకు అండదండగా ఉండేవాళ్ళం. అర్ధరాత్రి మీ 12 గంటలకు ఫోన్ చేసిన మీ కుటుంబాల కోసం నిలబడే వ్యక్తిని నేను. మేము చేసిన అభివృద్ధి పనులను చూసే మమ్మల్ని మరొకసారి ఆశీర్వదించాలని ప్రజలను కోరుకుంటున్నాం.